ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్లో తీవ్ర విషాదకర సంఘటన చోటు చేసుకుంది. భర్త, మామ, ఆడపడుచు వేధింపులు భరించలేక నవవధువు నవవధువు బలవన్మరణానికి పాల్పడింది. తన ఆవేదనను సెల్ఫోన్లో రికార్డు చేసి ఇరవై మూడేళ్ల యువతి ఆత్మహత్యకు పాల్పడింది. వివరాల్లోకి వెళితే మురాదాబాద్కు చెందిన అమ్రీన్ జహాన్ నాలుగు నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకుంది. భర్త కుటుంబంతో పాటు మురాదాబాద్లో నివసిస్తోంది. అమ్రీన్ భర్త బెంగళూరులో వెల్డర్గా పనిచేస్తున్నాడు. ఇటీవల అమ్రీన్కు అబార్షన్ అయింది. ఆసుపత్రిలో చికిత్స తర్వాత కోలుకొని ఇంటికి చేరుకున్నాక వేధింపులు మొదలయ్యాయని అమ్రీన్ తెలిపింది. నిత్యం వేధింపులు భరించలేకపోతున్న మామ, ఆడపడుచు నిత్యం ఏదో విషయంపై తనను తిడతారని ఆవేదన వ్యక్తం చేసింది. కొన్నిసార్లు నా తిండి గురించి అంటారు. కొన్నిసార్లు నా గదికి కరెంట్ తీసేస్తారు. నా భర్తకు లేనిపోనివి చెబుతారు. నా ఆడపడుచు ఖతీజా, మామ షాహిద్ నా చావుకి కారణం. నా భర్త కూడా కొంత కారణమే. నన్ను అర్థం చేసుకోకుండా తప్పంతా నాదే అంటాడు. నువ్వు ఎప్పుడు చనిపోతావని అడుగుతాడు. నా ఆడపడుచు, మామ కూడా అదే మాట అంటారు. నేనిక భరించలేను అని ఆవేదన చెందింది. అనారోగ్యంతో ఉన్నప్పుడు చికిత్సకు అయిన ఖర్చు విషయంలో కూడా వేధించారని, ఆ డబ్బు తిరిగిచ్చేయమని అడిగారని వాపోయింది. నా భర్త దగ్గర అంత డబ్బు ఉంటే మిమ్మల్ని అప్పు అడుగుతాడా అని ప్రశ్నించింది. చనిపోయాక ఏమవుతుందో తెలియదు కానీ ఇప్పటికన్నా బాగుంటాను అంటూ కెమెరా ముందే ప్రాణాలు తీసుకుంది. కాపాడాలని ముందు రోజే ఫోన్ చేసింది. ఆత్మహత్య చేసుకోవడానికి ముందు రోజు అమ్రీన్ తనకు ఫోన్ చేసి ఏడ్చిందని ఆమె తండ్రి సలీం చెప్పారు. తనను కొడుతున్నారని, కాపాడమని వేడుకుందని కన్నీటి పర్యంతమయ్యారు. బిడ్డను కాపాడుకోవడానికి వెళ్లేసరికి ఆమె విగతజీవిగా పడి ఉందని వాపోయాడు. తన కూతురు ఆత్మహత్యకు ఆమె అత్తింటి వారే కారణమని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు.